Hello all, welcome back to my channel. నేనైతే మొన్న పిల్లల్ని ఇద్దరిని తీసుకొని మమ్మీతో తమ్ముళ్ళతో కలిసి అయితే టెంపుల్కి అయితే వచ్చాను. మాకైతే టెంపుల్ అనగానే మొదట ఇదే టెంపుల్ గుర్తొస్తుంది. ఇది ధర్మపురి క్షేత్రం అని మదీనాగూడలో మమ్మీ వాళ్ళకి ఇంటి దగ్గరలో ఉంటుంది. నాతో పాటు మీకు కూడా ఈ మంచి టెంపుల్ని అయితే చూపించేద్దాం అనుకుంటున్నాను. ఇదివరకే మేము చాలాసార్లు వచ్చాము. మాకు టెంపుల్ అనగానే ఫస్ట్ అయితే ఇక్కడికే రావాలనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ ఒకే ప్లేస్లో కొన్ని నెంబర్ ఆఫ్ టెంపుల్స్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ అయితే మనకి పార్కింగ్ ప్లేస్ నుంచి ఇలా లెఫ్ట్కి రాగానే ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ ప్రాంగణంలో అభయ ఆంజనేయ స్వామితో పాటు విశ్వంబర స్వామి అని ఒక గురువు టెంపుల్ కూడా ఉంటుంది. నాకైతే ఆ గురువు గురించి అయితే అంతగా ఐడియా లేదు. ఫస్ట్ అయితే మనం ఇలా టెంపుల్లోకి వెళ్ళగానే మనకి ఎదురుగా విశ్వంబర స్వామి విగ్రహం అయితే ఉంటుంది. తర్వాత మనకి స్లైట్ రైట్లో హనుమంతుల వారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ టెంపుల్లో ప్రతి పండుగని అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. దసరా, శివరాత్రి, శ్రీరామనవమి ఇలా ప్రతి దానికి ఉత్సవాలు జరుపుతారు. ఇక్కడ ప్రతి దేవుడు ఉన్నారు కాబట్టి అందుకే ప్రతి పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఏ పండగ ఏ స్పెషల్ డే అయినా మేమైతే ఇక్కడికే వస్తాము. మా అభినవ్ అయితే పిల్లకోతి, సేమ్ పిల్లకోతి చేష్టలే ఉంటాయి వాడిలో. బహుశా కోతికి పుట్టాల్సింది నాకు పుట్టేసాడేమో అనిపించేస్తుంది ఒక్కొక్కసారి. ఆ రోజు ఆరాధ్య కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. నేనైతే పిల్లల్ని ఇద్దరిని ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళాలి అంటే టెంపుల్స్, పార్క్కి తీసుకెళ్ళడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను. ఎందుకంటే ఆరాధ్య ఎప్పుడు మోస్ట్లీ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి కొంచెం పెద్ద ప్లేస్ ఉన్న వాటికైతే తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తుంది. మనలాగా పిల్లలు సినిమాలు అవి చూడలేరు కాబట్టి ఇలాంటి ప్లేసెస్కి తీసుకొస్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు అనిపిస్తుంది నాకు. హనుమంతుల టెంపుల్ నుంచి మనం బయటకు వచ్చి రైట్కి తిరిగితే మనకి లెఫ్ట్లో ఇలా సాయిబాబా టెంపుల్, పక్కనే నాంపల్లి బాబా అని చెప్పి ఇంకొక గురువు గారి టెంపుల్ ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడైతే గురువుల టెంపుల్స్ అయితే ఎక్కువగానే ఉంటాయి. మనకి ప్రతిరోజు ఈ నాంపల్లి బాబా వారి దగ్గర ఆ ట్రస్ట్ నుంచి అనుకుంటా ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. అంతకుముందు అయితే వీక్లీ వన్సే పెట్టేవాళ్ళు, ఇప్పుడు నిత్యాన్నదానం అయితే పెట్టారు. మధ్యాహ్నము నైటు కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది ఎల్లప్పుడూ. మనం బాబాని దర్శించుకున్న తర్వాత బాబా టెంపుల్ నుంచి అలా బయటికి రాగానే మనకి రైట్ సైడ్ వెళ్తే ఎదురుగ్గా ఒక రూమ్ అయితే ఉంటుంది. అక్కడ ఆ రూమ్లో మనకి దత్తాత్రేయ స్వామి విగ్రహం అయితే చిన్నది ఉంటుంది. ఇక్కడ ఏ ప్లేస్లో అయినా ఏ టెంపుల్లో కూర్చున్నా మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకైతే ఎక్స్పెషల్లీ అందుకే ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టము. మనకి బాబా టెంపుల్లో బయట సాయిబాబా బుక్ స్టాల్ కూడా ఉంటుంది ఒకటి. సాయిబాబాకు సంబంధించిన జీవిత చరిత్ర పుస్తకాలన్నీ అయితే అక్కడ అమ్ముతున్నారు. ఇలా మనము ఆ టెంపుల్లో నుంచి బయటికి రాగానే లెఫ్ట్లో మనకి ఎదురుగా యాగశాల అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతిదీ కూడా పెద్ద ప్లేస్లో అయితే కన్స్ట్రక్ట్ చేసి ఉంటారు. మనకి ప్రతిదీ చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది చూడగానే. ఇక్కడ ఈ యాగశాలలో అయితే లోపలికి వెళ్ళగానే ఒక శివుడి పటము, దాని ముందైతే పెద్ద కమలము ఉంటుంది. నేను చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇంకా ఇక్కడ లోపలైతే చాలా ఫన్నీగా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, మీరే చూసేయండి.
ఆహా, వద్దు. అయ్యా అయ్యా, లేదు మా, ఇదిగో చూడు.
లేదు, తాకిచ్చురా, తాకిచ్చురా. నువ్వు తాకు,
నువ్వు తాకు.
నువ్వు తాకు.
తాకుమా, ఏం కాదు. ఇదిగో ఇచ్చుడు ఇచ్చుడు, బొమ్మమా, ఏం చేయదు బొమ్మ.
బొమ్మ మాది, బొమ్మ బొమ్మ తాకు.
బొమ్మ తాకు. అదిగో అన్నయ్య, వద్దులే.
వదిలు, ఒకసారి వదులు.
అదిగో వాడు అన్నయ్య చూడు, ఏ ఇరిగిపోతుంది. అన్నయ్య చూసావు ఎలా ఆడుతున్నాడు? నువ్వు కూడా ఆడుకో.
సరే ఇట్రా. వీడంతప్పుడే వాడు వెళ్ళి దానిపైన ఎక్కేశాడు. సరే వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం.
సేమ్ అభినవ్ ఆరాధ్య అంత ఏజ్లో ఉన్నప్పుడు మేమైతే ఫస్ట్ ఈ టెంపుల్కి అయితే వచ్చాము ఫస్ట్ టైము. అప్పుడు సేమ్ అదే పులిని చూసి అభినవ్ ఏమీ భయపడలేదు. అందుకని నేను ఆరాధ్యని కూడా తీసుకెళ్ళాను. కాకపోతే ఆరాధ్య తెగ భయపడిపోయింది. ఇక్కడ ఆ యాగశాల నుంచి బయటికి వచ్చి మనం లెఫ్ట్లో మెయిన్ టెంపుల్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ఈ శివుడి స్టాచ్యూకి మామూలుగా ఫెస్టివల్ డేస్లో అయితే ఫౌంటైన్ వేసి లైట్స్ అన్నీ పెట్టి చాలా గ్రాండ్గా అలంకరిస్తారు. ఇప్పుడైతే నార్మల్గానే ఉంది. అలా మనం ఆ మెయిన్ టెంపుల్ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోగానే మనకి ఫస్ట్ అయితే లెఫ్ట్లో వినాయకుడు, మధ్యలో శివుడు, రైట్లో మనకి సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారు. మనకి ఇప్పుడు ఈ టెంపుల్ అయితే చాలా ఖాళీగా కనిపిస్తుంది. కానీ మామూలుగా ఫెస్టివల్ డేస్లో ఎస్పెషల్లీ మనకి కార్తీక మాసంలో అయితే ఈ టెంపుల్ చాలా రద్దీగా ఉంటుంది. కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు ఇక్కడ దీపాలు పెట్టి చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తారు. ఈ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో మనకి నవగ్రహాలు కూడా ఉంటాయి. మనం ఎంటర్ అవగానే మనకి రైట్లో వస్తాయి. ఈ టెంపుల్ కాంప్లెక్స్లోనే మనకి టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నవగ్రహాలకు ఎదురుగా రైట్లో కార్నర్లో మనకి విజయదుర్గాదేవి టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ కనిపిస్తున్నది అయ్యప్ప స్వామి టెంపుల్. మనకి నవంబర్ నుంచి ఇక్కడ అయ్యప్ప స్వాములకి ఇరుముళ్ళు కూడా కడతారు. దానికి ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. మనం ఈ టెంపుల్ నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రోడ్ అయితే ఉంటుంది టెంపుల్కి. మనం ఇప్పుడు బయటకు వచ్చిన టెంపుల్ మనకి లెఫ్ట్ సైడ్లో ఉన్నది. ఆ రోడ్లో మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్ సైడ్లో గోశాల, సరస్వతీదేవి టెంపుల్ అయితే రెండు ఉంటాయి. ఇక్కడ గోశాలలో మనము గోవులకైతే ఫీడ్ చేయొచ్చు. కాకపోతే మనం తీసుకెళ్ళిన ఫుడ్ అక్కడ ఉండే వాళ్ళు చూసి మనకి పర్మిషన్ ఇస్తే మాత్రమే మనం వాటికి తినిపించగలము. మనము గోశాల నుంచి బయటకు వచ్చి రైట్కి వెళ్తే సరస్వతీదేవి ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ ఈ సరస్వతీదేవి ఆలయంలో మనకి అక్షరాభ్యాసాలు కూడా జరిపిస్తారు. మేమైతే మా బాబుకి ఇక్కడే చేసాము అక్షరాభ్యాసము. రీసెంట్గా మా అక్క వాళ్ళ బాబుకి కూడా మేము ఇక్కడే జరిపించాము.
Hi Aaradhya. Yeah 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 yeah. అభిని కూడా తీస్తున్నా. హాయ్ అభి. పడతాడు ఎవరు.
ఇదేనండి సరస్వతీదేవి ఆలయం. ఇది కూడా మనకి చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ కూర్చున్న చాలా ప్లెజెంట్ ఫీలింగ్ అయితే వస్తుంది. మనం గుడిలోకి ఎంటర్ అవగానే మనల్ని అయితే కొన్ని పెయింటింగ్స్ అయితే అట్రాక్ట్ చేస్తాయి. నేనైతే ఆ పెయింటింగ్స్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ అయితే కృష్ణుడు, కుచేలుడు వాళ్ళ గురువు గారి అయిన సాందీపుని దగ్గర ఇలా పాఠం వింటున్నట్టు ఒక పెయింటింగ్ అయితే ఉంటుంది. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకి రైట్లో కంచి పరమాచార్యుల పెయింటింగ్ అయితే ఉంటుంది. నాకైతే తర్వాత పెయింటింగ్ అయితే చాలా బాగా నచ్చింది. మన బొజ్జ వినాయకుడు కూర్చొని భారతం రచిస్తున్నారు వ్యాసుడు వివరిస్తుంటే. ఈ పెయింటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత సింపుల్గా ఒక సరస్వతీదేవి పెయింటింగ్ అయితే వేశారు. ఇది అన్ని పెయింటింగ్స్లా కాకుండా చాలా వెరైటీగా అనిపించింది నాకు. తర్వాత ఆదిశంకరాచార్యుల పెయింటింగ్. మీకైతే ఏ పెయింటింగ్ నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. తర్వాత బయటకు వచ్చేసి మనం రైట్ సైడ్కి వెళ్తే అక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. హార్డ్లీ మనకు ఒక 50 to 60 steps అయితే ఉంటాయి. ఈ పైన టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ పైనుంచి వ్యూ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఆ పైన టెంపుల్ నుంచి మిగిలిన టెంపుల్స్ అన్నీ కింద కనపడతాయి మనకి, ఎక్కడెక్కడ ఏ టెంపుల్ ఉంటుంది అని. అలా మెట్ల దారిలో వెళ్తూ ఉంటే మధ్యలో అయితే మనకి ఒక మంచి స్టాచ్యూ అయితే ఉంటుంది. మీకు కూడా చూపించేస్తాను, వచ్చేయండి.
ఆ స్టాచ్యూ మరేంటో కాదు, మన బుజ్జి కృష్ణుడు. చాలా బాగున్నాడు కదా అందంగా. సేమ్ ఇక్కడ కూడా అంతే, ఫెస్టివల్ డేస్లో వాటర్ పోసి మనకి ఫౌంటైన్ అయితే ఆన్ చేస్తారు. అప్పుడైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకి చూడడానికి. ఇక్కడ మావాడు చూడండి పూలు ఏరుకుంటున్నాడు కూర్చొని. ఎంతైనా మన చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయి కదా ఇలాంటివి చూస్తుంటే. ఈ టెంపుల్లో మనకైతే ఫోన్ కానీ కెమెరా కానీ ఎంట్రీ లేదు, అందుకే నేనైతే చూపించట్లేదు లోపలికి తీసుకెళ్ళి. ఇక్కడ నుంచి అయితే మీకు ఒకసారి చుట్టూరా వ్యూని అయితే కవర్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి మనకి రైట్లో పద్మావతి దేవి టెంపుల్ అయితే ఉంటుంది. అంతే కదా, హస్బెండ్ టెంపుల్ ఉన్నప్పుడు వైఫ్ టెంపుల్ కూడా ఖచ్చితంగా ఉండాలి కదా. అలా కొంచెం కిందకి రావాలి. కాకపోతే వెంకటేశ్వర స్వామి అయితే ఎప్పుడు కొండపైనే ఉంటారు కదా, సో కొండపైన అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆయనకి కొంచెం రైట్లో అయితే పద్మావతి దేవి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకి వ్యూ చాలా బాగుంటుంది. పద్మావతి దేవి టెంపుల్కి కొంచెం బయటికి వచ్చాక రైట్ సైడ్లో మనకి కొన్ని మెట్లు ఎక్కువ వెళ్తే అక్కడ ఆత్మలింగేశ్వరుడు అయితే ఉంటాడు. అదేనండి మన శివయ్య. ఆయనైతే ఇక్కడ మనకి స్ఫటికలింగ రూపంలో అయితే ఉంటాడు. ఇక్కడ కూడా మనకి కెమెరా not allowed, అందుకే నేను ఇక్కడ కూడా దేవుణ్ణి అయితే చూపించలేకపోతున్నాను. యాక్చువల్లీ నేనైతే ఎక్కడ మోస్ట్లీ దేవుణ్ణి అయితే కవర్ చేయలేదు, ఎందుకంటే మనము మెయిన్గా విగ్రహాలను అయితే కవర్ చేయకూడదు. ఉత్సవ విగ్రహాలను అయితే మనము వీడియోలు ఫోటోలు తీసుకోవచ్చు, కానీ మెయిన్గా గర్భగుడిలో ఉన్న దేవుళ్ళని మనం అలా వీడియోలు ఫోటోలు తీయకూడదు. అందుకని నేను ఇక్కడ క్లియర్గా అయితే చూపించలేదు. ఇక్కడ నుంచి మా మమ్మీ వాళ్ళ ఇల్లు దగ్గరే అని చెప్పాను కదా మీకు. ఆ చిన్న టెంపుల్ కనబడుతుంది కదా, దానికి పక్కనే అమ్మ వాళ్ళ ఇల్లు, అదే షూట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఆ టెంపుల్ నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత కొన్ని మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు దిగి మనం వచ్చేస్తే మనకి రైట్లో ధ్యాన మందిరం అయితే ఉంటుంది. మనకి లెఫ్ట్లో ఇలా ఫోటోలు దిగడం కోసం అని చెప్పి ఒక శివలింగాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇదైతే రీసెంట్గానే పెట్టారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్లో ధ్యాన మందిరము, లెఫ్ట్లో నేను మీకు ఇందాక స్టార్టింగ్లో అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుంది అని చెప్పాను కదా ఆ కాంప్లెక్స్లో, అదేనండి అయ్యప్ప స్వామి టెంపుల్. ఫస్ట్ మనం చూసిన యాగశాలకి బ్యాక్ సైడ్ అయితే ఈ ధ్యాన మందిరం అయితే ఉంటుంది. ఆ ధ్యాన మందిరంలో ఫస్ట్ అయితే మనకి చిన్న గోవిందరాజుల వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే నేను ధ్యాన మందిరంలో లోపలైతే చూపిస్తున్నాను వ్యూ. ఇక్కడైతే చాలా పచ్చని చెట్లు, గడ్డి, చాలా ప్లెజెంట్గా వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఆ ధ్యాన మందిరంలోకి వెళ్ళేటప్పుడు మనకి రైట్లో అరుణాచలేశ్వర స్వామి అంటే ఇక్కడ కూడా శివలింగం ఒకటైతే ప్రతిష్ఠించారు. అచ్చం అరుణాచలంలో శివలింగం అయితే ఎలా ఉంటుందో ఇక్కడ శివలింగం కూడా సేమ్ ఆ ఆకారంలోనే ఉంటుంది.
ఇదేనండి ధ్యాన మందిరం. ఇదైతే చాలా విశాలంగా ధ్యానం చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనం ఒక 1 అవర్ కూర్చొని టైం స్పెండ్ చేసినా కూడా మనకి తెలియదు, అంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఈ బిజీ షెడ్యూల్, బిజీ లైఫ్లో ఇలాంటి ప్లేసెస్కి వచ్చి ఇలా కొంచెం సేపు కూర్చున్నా కూడా మనకి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ధ్యాన మందిరంలో మనకి గురువుల ఫోటోలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఒక గురువు మొత్తం చరిత్ర అయితే ఉంది. ఆయన పేరు శివ బాలయోగి మహారాజ్ అట. నాకైతే ఈ గురువు ఎవరో కూడా తెలియదు, కాకపోతే నేను మీకు చూపించాను. ఆ గురువుకి గుర్తుగా అనుకుంటా ఎవరో అక్కడ ధ్యాన మందిరాన్ని కూడా కట్టించారు. మనము బయటకు వచ్చిన తర్వాత ఇలా పెద్ద రావి చెట్టు కింద నాగచిల్లలు అయితే కూడా ఉన్నాయి. మోస్ట్లీ ఇక్కడ ఈ టెంపుల్ కాంప్లెక్స్లో లేని దేవుడు అంటూ లేడు. అందరి దేవుళ్ళని అయితే కవర్ చేసి టెంపుల్స్ అయితే కట్టేశారు. నాకైతే ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. నేను కింద డిస్క్రిప్షన్లో ఈ టెంపుల్ గూగుల్ మ్యాప్స్ యొక్క లింక్ కూడా ఇస్తాను. మేము ఇంటికి రిటర్న్ అయ్యేపాటికి ఇదిగోండి చీకటి కూడా పడిపోయింది. అప్పటికే టెంపుల్లో లైట్స్ అయితే వేసేశారు. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching. Bye.